హలో అండి, welcome to my channel. So ఇవాళ టాపిక్ వచ్చేసి మనము శివ పూజ అయితే చేస్తూ ఉంటాం కదా. సో ఈ కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన ప్రసాదాలను అయితే పెడుతూ ఉంటాం కదా. అయితే శివునికి ఏ ప్రసాదాలు అంటే ఇష్టమో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సో that మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో మనకు శివుడికి ఇష్టమైన ప్రసాదాలలో ఫస్ట్ చూసుకున్నట్లయితే పాయసం అండి. శివునికి తెలుపు రంగు అంటే ఎంతో ఇష్టం. అయితే మహాశివరాత్రి రోజే కాకుండా కార్తీక మాసంలో కూడా తెలుపు రంగు ఆహారాలను అయితే సమర్పిస్తే ఎంతో మంచిది. ఆ శివుని ప్రసన్నం కూడా చేసుకోవడానికి సాబుదానా అంటే సగ్గుబియ్యం పాయసం లేదా ఫూల్ మఖానా పాయసం వంటివి చేసి వడ్డించండి. అన్నంతో పాయసం వండినా కూడా మనకు మంచిదే అండి. నెక్స్ట్ చూసుకుంటే రవ్వ కేసరి. సో రవ్వతో చేసే కేసరి లేదా హల్వా వంటి స్వీట్లను కూడా శివునికి ప్రసాదంగా సమర్పించవచ్చు. స్వచ్ఛమైన నెయ్యితో చేసిన ఈ హల్వా లేదా కేసరి వంటివి శివునికి ఎంతో నచ్చుతాయి. అతని ఆశీస్సులను మీరు పొందవచ్చు కూడా. సో ఈ రవ్వ కేసరి అంటే కూడా శివునికి ఇష్టమైన ప్రసాదం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోవా బర్ఫీ అండి. ఈ కోవా బర్ఫీలు కూడా లేత తెలుపు రంగులోనే ఉంటాయి. ఇవి శివునికి సమర్పించడం చాలా శుభప్రదంగా చెప్పుకుంటూ ఉంటారు. కోవాలతో చేసిన బర్ఫీలు లేదా పాలతో చేసిన స్వీట్లను శివునికి సమర్పించేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ కోవా బర్ఫీ అనేది శివుడికి ఇష్టమైన ప్రసాదం. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే పంచామృతం అండి. శివునికి ఏ స్వీట్లను ప్రసాదంగా పెట్టినా కూడా పంచామృతం ఖచ్చితంగా ఉండాల్సిందే. పాలు, చక్కెర, తేనె, పెరుగు వంటివన్నీ కలిపి చేసే ఈ పంచామృతం శివునికి ఎంతో ఇష్టం. దీన్ని పవిత్రంగా కూడా భావిస్తూ ఉంటారు. శివుడి పూజల్లో బిల్వపత్రాలు, ఉమ్మెంత వంటివి ఉండాలి. రంగురంగుల పువ్వులతో శివునికి పూజ చేయాలి. ఇవన్నీ కూడా అతనిలో ఎంతో సంతోషాన్ని అయితే పెంచుతాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా శివుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు, ప్రసాదాలు. సో ఈ కార్తీక మాసంలో డెఫినెట్లీ మీరు సోమవారం నాడు కానివ్వండి, లేకపోతే నార్మల్గా పూజ చేసే టైంలో ఈ ప్రసాదాలు అయితే చేసి పెట్టండి. సో మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. So this is a information. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel.